హాయ్, ఈరోజు సండే అంటే ట్వంటీ సెవెంత్ రోజు మా కాలనీలో బోనాలు ఎలా జరిగాయో చూసేద్దాం పదండి, గ్యాప్ లేకుండా.
ఇక్కడ వచ్చేసి సరూర్నగర్ అనమాట. అంటే ఎల్బీ నగర్ టు సరూర్నగర్ రూట్లో మధ్యలో చాలా హంగామా జరుగుతుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా చాలా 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 రంగరంగ వైభవంగా జరుగుతుంది బోనాల పండగ. సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క వేషధారణతో చాలా అద్భుతంగా చేస్తారు. ఇది వచ్చేసి చౌరస్తాలో అన్నమాట, పోస్ట్ ఆఫీస్ చౌరస్తాలో. ఇది వచ్చేసి ఎంట్రన్స్ డెకరేషన్స్ కానీ లైటింగ్స్ కానీ వావ్ అన్నట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళతో కొన్ని కొన్ని ఫొటోస్ దిగారు మా ఫ్రెండ్స్ అండ్ మేము కూడా దిగాము. తర్వాత అవి అనేది ఊరేగింపు ద్వారా సరూర్నగర్ మినీ ట్యాంక్ బండ్ దాకా వెళ్తాయన్నమాట ఆ బోనాలు. డెకరేషన్ ద్వారా సూపర్గా ఉంటుంది చూడండి. ఇంకా ఇది వచ్చేసి పద్దు పద్మావతి కనిపిస్తుంది మీకు చూడండి. భలే మా కాలనీలో మా కాలనీ సైడే ఉండేది పద్దు పద్మావతి. అండ్ వాళ్ళు కూడా బోనాలు సెలబ్రేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి చెరువు కట్ట, సరూర్నగర్ చెరువు కట్ట అన్నమాట. ఇక్కడ కూడా మా మస్తు జరుగుతుంది. కానీ ఈవినింగ్ టైం కూడా చూపిస్తాను ఎంత బాగుంటుందో. ఈవినింగ్ కూడా రేంజ్లో ఉంటుంది. అది చెరువు కట్ట, మినీ ట్యాంక్ బండ్ అంటారు దాన్ని. ఈవినింగ్ టైం బాగుంటుంది. అంటే ప్రతిరోజు ఈవినింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోటో ఫిక్స్ దిగుతున్నాం అక్కడ అక్కడనే. ఫస్ట్ స్టార్టింగ్లో గోల్కొండలో జరిగి ఎండింగ్ సరూర్నగర్లో అయిపోతుంది అనమాట మా సైడు. శ్రావణ శ్రా ఆషాఢ మాసం ఫస్ట్ వీక్ గోల్కొండ అయితే ఆషాఢ శ్రావణ ఆషాఢ మాసం ఫస్ట్ వీక్ గోల్కొండ అయితే శ్రావణ మాసం ఫ లా ఫస్ట్ వీక్ లాస్ట్ ఇంకా సిటీ మొత్తంలో బోనాలు అదే లాస్ట్ అనమాట. ఇక్కడ సరూర్నగర్లో జరుగుతాయి. ఇంకా ఇదే లాస్ట్, ఇంకా మళ్ళీ జరగవు. ఇంకా తర్వాత విలేజ్లో స్టార్ట్ అవుతాయి అన్నమాట. మొలగల పున్నం అని ఉంటుంది ఆషాఢ మాసంలో sec second we last week అనుకుంటా, శ్రావణ మాసంలో లాస్ట్ వీక్ అట్లా విలేజ్లలో జరుగుతాయి. బాగుంటుంది. విలేజ్లలోనే బాగుంటాయి ఇక్కడ కన్నా కూడా. ఈ అందరూ ఒకేసారి వెళ్ళడం ఊర్లల్లో అయితే మా అది కూడా వీలుంటే చూపిస్తాను మా విలేజ్ సైడ్ కూడా. ఇక్కడ మాత్రం ఇంకా ఎవరి ఇష్టానికి వాళ్ళు తీసుకొని వెళ్ళడమే ఉంటుంది. పెద్దగా అంటే ఒక గుంపుగా వెళ్ళడం అట్లాంటివి ఏమి ఉండదు. ఈ హంగామాకైతే ఏం తక్కువ లేదు ఇలాంటి వాటికి, హంగులు ఆర్భాటాలకైతే సిటీలో. ఇవన్నీ.
ఓకే, వాళ్ళ సంతోషం కోరకు చేసుకుంటారేమో కానీ నాకైతే చూడ్డానికి ఓకే, కానీ అంతేమనిపించదు. విలేజ్లో అయితేనే బాగుంటుంది. ఓకే, నా మాటలు మీకు నచ్చుండొచ్చు, నచ్చుండకపోవచ్చు. కాకపోతే నాకు విలేజ్లోనే ఇష్టం అన్నమాట బోనాలు అంటే. అండ్ చిన్నప్పటి ఫ్రెండ్స్ని కలవచ్చు అక్కడ. అండ్ కొత్త అంటే చిన్ననాటి స్నేహితులు అందరు కలుస్తారు. ఎప్పుడో స ఐదారు నెలల కింద కలిసే ఫ్రెండ్స్ కూడా అక్కడ కలుస్తారు. ఆ ముచ్చట్లు అవి చాలా బాగుంటుంది. ఇంకా ఇక చూడండి, ఇంకా నాకు ఇంకా మాట్లాడే ఓపిక లేదు. వీడియో అయితే కంటిన్యూ చేయండి, బాగుంటుంది. సరూర్నగర్ మినీ ట్యాంక్ బండ్ దగ్గర కూడా నైట్ లొకేషన్ ఉంటుంది. అండ్ హిజ్రాలతో బోనాలు కూడా ఇంకో వీడియో మీకు సెట్ చేసి పెడతాను, లేదా ఇదే ఈ వీడియోలో అయినా యాడ్ చేస్తాను. బాగుంటుంది అది కూడా, కంపల్సరీగా చూడండి, ఓకేనా.